Hi everyone, welcome to Aruna's kitchen channel temple vlogs. Friends, kurma gramam గురించి చూసారా, విన్నారా? ఆ గ్రామానికి రెండు వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉంది. ఈనాటికి పూర్వపద్ధతిలో జీవన విధానం కొనసాగుతుందండి. కరెంట్ లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేము, మొబైల్ లేకపోతే అస్సలు ఉండలేము, టీవీలు మిక్సీలు లేకపోతే పనే అవ్వదు. అలాంటిది ఇప్పుడు కూడా పూర్వ పద్ధతిని పాటిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ గ్రామం ఎక్కడా లేదండి. ఆంధ్రప్రదేశ్లో ఏకైక గ్రామం మన srikakulamలో శ్రీముఖలింగం దగ్గర నుంచి ఏడు కిలోమీటర్ దూరంలో kurma gramam ఉంది. ఆ గ్రామంలో కరెంట్ లేదు, సెల్ ఫోన్ అవసరం అస్సలు లేదు, టీవీ గురించి అసలు ఆలోచించరు. సొంతంగా వ్యవసాయం చేసుకోవడం, కూరగాయలు పండించుకోవడం, తమ దుస్తులను తామే మగ్గంతో నేసుకుంటారు, కుంకుడుకాయ రసంతో బట్టలు ఉతుక్కుంటారు, ధాన్యం పండించుకుని దంపుడు బియ్యంగా చేసుకుని తింటారు. ఇదేనండి వైదిక గ్రామం మరియు గురుకులం, సరళీ జీవనం, ఉన్నత చింతనం. ఈ కూర్మ గ్రామాన్ని రెండు వేల పద్దెనిమిది జూలైలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం సంస్థాపకచారులైన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు వారి శిష్యులు ఏర్పాటు చేశారు. ఈనాటికి కూడా తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దైవానికి హారతితో దినచర్య ప్రారంభిస్తారండి. ఉదయం భజన, ప్రసాద స్వీకరణ తర్వాత రోజువారీ పనులకు వెళ్తారు. యాత్రికులకు ఒక స్పెషల్ ఉందండోయ్. ఆదివారం మధ్యాహ్నం భోజన సదుపాయం ఏర్పాటు చేస్తారు. ప్రపంచమంతా ఆధునిక జీవన విధానంతో ఉన్నత స్థాయిలో జీవిస్తున్నారు. కానీ ప్రకృతి సిద్ధ జీవితంలో కూర్మ గ్రామస్తులందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. రెండు వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన కూర్మ గ్రామంలో మేము అడుగు పెట్టగానే అక్కడ పచ్చని పొలాలు, ప్రకృతి మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. మీరు కూడా చూసి ఆనందించండి. ఫ్రెండ్స్, వైదిక గ్రామం మరియు గురుకులం సరళీ జీవనం ఉన్నత చింతనం కలిగి ఉన్న kurma gramam ప్రశాంతమైన ప్రకృతి జీవన విధానం చూశారు కదా, నచ్చిందా? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please comment. Hare Krishna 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 Hare Hare.